నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం ఎనభై. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchi maata తెలివితేటలు, సామర్థ్యం ఉన్నా సాధించాలన్న తపన లేకపోతే మిగిలేది వైఫల్యమే. ఎంతో తెలివియు సామర్థ్యమెంతయున్నా నీకు సాధించగ తపన లేకయున్నా మిగులునట్టిది వైఫల్యమే అగుసుమ్మి. ఆర్యవాకులు గదలంచి ఆలకించు, ఆర్యవాకులు గదలంచి ఆలకించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.